చాలామందికి ఏంటంటే మన సబ్స్క్రైబర్స్ కావచ్చు, లేదనుకుంటే మనకు వచ్చే డైరెక్ట్ డైరెక్ట్ క్లయింట్స్, ఈవెన్ అబ్రాడ్లో కూడా చాలామంది మనం ఈ పర్టికులర్ కొన్ని రెమెడీస్ మనం చెప్పడం వల్ల, అంటే వాళ్ళ జాతకాన్ని వాళ్ళు అబ్రాడ్ నుంచి వచ్చిన వాళ్ళు ఏంటంటే అబ్రాడ్ నుంచి అపాయింట్మెంట్ తీసుకుంటే వాళ్ళ కాల్లోనే మనం టోటల్లీ ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి ఎక్కువ అక్కడ టెంపుల్స్ అవి ఉండవు కాబట్టి చిన్న చిన్న రెమెడీస్ వాళ్ళకి చెప్పడం ద్వారా వాళ్ళ యొక్క సొంత ఇల్లు సొంత ఇల్లు కల. కొంతమందికి ఏమవుతుంది, నా దగ్గర ల్యాండ్ ఉంది సార్, కానీ నేను ఇల్లు కడదామన్న టైంలో ఏదో ఒక ఇబ్బంది వస్తుంది, అది పెండింగ్ అయిపోతుంది. లేదు మాది పాత ఇల్లు ఉంది, ఎప్పుడు మన డబ్బులు నేను రెడీ చేసినా కడదామనే టైంకి ఇంట్లో వాళ్ళకి ఎవరికి జరగటం, లేదంటే ఆ డబ్బు వేరే వేరే దానికి వెళ్ళిపోవటం అనేది జరుగుతుంది గురుగారు అని చెప్పి చాలామంది బాధపడుతుంటారు. సో నా సొంత ఇల్లు కల నెరవేరాలి అంటే ఏం చేయాలి? కనీసం ఫ్రైడే ఫ్రైడే మీ ఇంట్లోనే పూరి ప్రిపేర్ చేయండి. పూరి ప్రిపేర్ చేసి ఆలు కర్రీ ఒకటి ప్రిపేర్ చేయండి. కనీసం ఒక సెవెన్ వీక్స్ సెవెన్ ఫ్రైడేస్ ఎవరైనా టెంపుల్ దగ్గర కానీ ఎక్కడైనా మన సిగ్నల్ దగ్గర మీరు ఆఫీస్కి వెళ్తారు, మీరు బిజినెస్ ప్లేస్కి వెళ్తారు అంటే ఒక సెవెన్ వీక్స్ కనీసం ఫ్రైడే ఫ్రైడే మీరు ఈ ఆలు కర్రీ పూరి అనేది ఎవరికైనా ఇవ్వండి మీరు మీ చేతితో. కానీ ఇంట్లోనే ప్రిపేర్ చేయండి, మళ్ళీ బయట కొని తీసుకెళ్తా అంటే మనకు అది పని చేయదు. కాబట్టి ఇది ఒకటి సెవెన్ ఫ్రైడేస్ చేయాలి. దాంతోపాటు ఇంట్లో మీరు ఏం చేయండి అంటే శుక్రవారం శుక్రవారము ఉదయం దీపం పెట్టేటప్పుడు ఏంటంటే ఒక నాలుగు ఇలాచీలు తీసుకోండి, దాన్ని ఒక దెబ్బ వేయండి, లైట్ ఓపెన్ అయ్యేటట్టు ఒక ప్రమిదలో రెండు, ఒక ప్రమిదలో రెండు ఇలాచీలు వేసి మీరు దీపారాధన చేయండి. తప్పకుండా అద్భుతమైన ఫలితం మీరు చూస్తారు. అంటే మనకి ఇన్కమ్ సోర్స్ పెరగాలి, లేదంటే అనవసరమైన ఇంట్లో ఖర్చులు తగ్గాలి, ఇంట్లో వాళ్ళందరూ హెల్తీగా ఉండాలి, మనం అనుకున్న పని అనుకున్నట్టు జరగాలి. అప్పుడు ఆటోమేటిక్గా ఆ గృహ నిర్మాణం అనేది జరుగుతుంది. దాంతోపాటు అయినంత వరకు ఏంటంటే మీరు శనివారం శనివారం ఏం చేయండి అంటే ఒకటి బిర్యానీ ఆకు అంటాం కదా, బగారాకు అంటాం, మన తెలంగాణలో అయితే బగారాకు అంటాం. అదొకటి బేలీఫ్, బేలీఫ్ ఇంగ్లీష్లో అంటారు, అదొకటి తీసుకోండి. అది తీసుకొని మీరు మంచిగా మీ మనసులో కోరిక కోరుకొని దానిపైన కొంచెం లైట్గా దాల్చిన చెక్క పొడి వేసి శనివారం రోజు ఉదయం దాన్ని మంచి మీరు అనుకోండి, నేను నేను ట్వంటీ ట్వంటీ సిక్స్లో నేను ఇల్లు కట్టుకోవాలి, నాకు మంచి ఆర్థికంగా బాగుండాలి, నా ఇల్లు ఏదైతే నేను మొదలు పెడుతున్నానో దాంట్లో ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఆటంకాలు లేకుండా ఇల్లు కంప్లీట్ అయిపోవాలి అని చెప్పి కోరుకొని దాన్ని కాల్చేయండి. దాన్ని కాల్చేసి అది ఏదైతే కాలిన పౌడర్ ఉంటుందో దాన్ని ఏం చేయండి అంటే నార్త్ సైడ్ మొత్తం కాలిన తర్వాత అది మొత్తం పౌడర్ లాగా అయిపోతుంది కదా, దాన్ని ఏం చేయండి అంటే నార్త్ సైడ్ ఇట్లా ఏదైనా ప్లేట్లో కానీ కాల్చినప్పుడు ఇట్లా ఊదేయండి నార్త్ సైడ్. అది ఆటోమేటిక్గా నార్త్ ఏంటిది మన మేనిఫెస్టేషన్, మన కోరికలు నెరవేరే దిశ ఏంటంటే ఉత్తర దిశ. సో నీ అక్కడ నువ్వు అట్లా ఒక ఐదు శనివారాలు చేసినట్టయితే తప్పకుండా మంచి రిజల్ట్ ఉంటుంది. దాంతోపాటు నైరుతి మూలలో నైరుతి మూలలో ఒకటి కిడీ బ్యాంక్ కానీ ఒక గల్లగురిగా అక్కడ పెట్టండి. దాంట్లో డైలీ ఒక ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్ వేయండి. అది ఎప్పుడైతే ఫిల్ అవుతుందో ఆ డబ్బులు ఎప్పుడైతే మనం ఇల్లు స్టార్ట్ చేసాము, దాంట్లో డైలీ ఇంత వేస్తున్నాము, ఇల్లు స్టార్ట్ అయిపోయింది, అది నిండిపోయింది అంటే ఆ డబ్బులు మొత్తం తీయండి. మనకి స్వీట్ హౌస్లో ఏంటంటే ఆలు సమోసా దొరుకుతుంది, ఆ ఆలు సమోసాలు కొనండి. ఆ డబ్బులతో ఎన్ని వస్తే అన్ని కొనండి. అది పేదవాళ్ళకి ఎవరికైనా సరే కానీ పంచేయండి ఆలు సమోసాలు. తప్పకుండా మీ సొంత ఇల్లు కల ఏదైతే ఉందో అది నెరవేరుతుంది.